ఈ జిల్లాలో పాదయాత్ర చేసినప్పుడు కూడా ఇక్కడ ఉన్న నాయకత్వం అంతా పెద్ద ఎత్తున నాతో నడిచారు. నడిచిన ప్రతి దగ్గర పేదవాళ్ళు, ఇల్లు లేనటువంటి వాళ్ళు, భూమి లేని నిరుపేద ప్రజలు కూడా అడిగారు, అయ్యా మాకు భూమి లేదు, మా గురించి కూడా ఆలోచన చేయండి, మాకు ఇల్లు ఇస్తా అన్నాడు. ఈ దుర్మార్గుడు ఇల్లు ఇవ్వకుండా 10 ఏళ్ళు ఇబ్బంది పెట్టారు. మీరు వచ్చి ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొని రావాలి, మాకు ఇల్లు ఇవ్వాలి అంటే ఈరోజు చాలా స్పష్టంగా, ధైర్యంగా, గర్వంగా ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడిగా మీ అందరి సమక్షంలో ప్రకటిస్తున్నాము. ఈరోజు ఇందిరమ్మ ఇళ్లని ప్రతి శాసనసభ నియోజకవర్గంలో 3500 ఇళ్లకు తగ్గకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి శాసనసభలో ఈ నియోజకవర్గంలో ఇంటికి 5 లక్షల రూపాయల లెక్క మొదలుపెట్టే కార్యక్రమం మొదలుపెట్టాం. అట్లాగే భూమి లేని వ్యవసాయ నిరుపేద కుటుంబాలకు, వ్యవసాయ కూలీలకు వారిని కూడా వదిలిపెట్టకూడదు. వాళ్ళు మన బిడ్డలే, రెక్కాడితే డొక్కాడన్నటువంటి ప్రజానికం, వారికి కూడా సంవత్సరానికి 12,000 రూపాయలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరు మీద 12,000 రూపాయలు సంవత్సరానికి వేసే కార్యక్రమం తీసుకున్నాం. దాన్ని 26 జనవరి నాడు నుంచి ప్రారంభం చేయబోతున్నాం. నేను మరొక్కసారి స్పష్టంగా చెప్తా ఉన్నాను, మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఆపాలని కుట్రలు కుతంత్రాలు చేసినా, తప్పుడు ప్రచారం చేయటం కోసం ప్రయత్నం చేసినా మేము మాత్రం ఆగము. ఎట్టి పరిస్థితుల్లో ఈ పథకాలు అమలు చేసేది బరాబరుగా చేస్తాం. ఎందుకంటే ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల కోసమే పనిచేస్తుంది, పాలకుల కోసం పనిచేయదు. ఇది ప్రజల కోసం కట్టుబడి ఉంటుంది అని నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను.